భారతీయ ఆధ్యాత్మిక సంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన స్తోత్రం కనకధారా స్తోత్రం కథలోకి స్వాగతం.
ఆది శంకరులు చిన్న వయసులోనే జ్ఞానవంతులు, పరమ భక్తులు. వారి జీవితం దివ్య కథలతో నిండి ఉంది.
ఒకరోజు శంకరులు భిక్ష కోసం ఒక పేద గృహానికి వెళ్లారు. ఆ ఇంట్లో తీవ్ర దారిద్ర్యం.
ఆమె వద్ద ఉన్నది ఒక్క ఆమ్లా పండు మాత్రమే. అయినా శంకరులకు భక్తితో ఇచ్చింది. ఆమె భక్తిని చూసి శంకరులు లోలోపల కుదేలయ్యారు.
ఆ కుటుంబం దారిద్ర్యం తొలగాలని కోరుకున్నారు.
ఆమె కోసం శంకరులు మహాలక్ష్మీదేవిని హృదయపూర్వకంగా ప్రార్థించడం ప్రారంభించారు.
శంకరుల హృదయం నుంచి వెలువడిన ఇరవై ఒక్క శ్లోకాలు ఇవే కనకధారా స్తోత్రం.
మహాలక్ష్మి ఆమె పూర్వకర్మ వల్ల సహాయం చెయ్యదలచలేదు. కాని శంకరుల భక్తి దేవిని కదిలించింది.
దేవి ప్రసన్నమై ఆ ఇంటిపై బంగారు ధాన్యాల వర్షం కురిపించింది. దారిద్ర్యం శాశ్వతంగా పోయింది. కనకధారా స్తోత్రం దారిద్ర్యాన్ని తొలగించే, సమృద్ధినిచ్చే అరుదైన స్తోత్రమని శాస్త్రాలు చెబుతాయి.
ఈ స్తోత్రం నిత్యం జపిస్తే ధనలక్ష్మి అనుగ్రహం పొందుతారని భక్తుల అనుభవం. స్తోత్రం ఇంట్లో చదివితే కలహాలు తగ్గి శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయని నమ్మకం.
కనకధారా స్తోత్రం పాపాలను శాంతింపజేసే, మనస్సు పవిత్రం చేసే గొప్ప శక్తి కలిగి ఉంది. ఉద్యోగంలో ఎదుగుదల, వ్యాపారంలో వృద్ధి కోరేవారికి ఈ స్తోత్రం ఒక శక్తివంతమైన మార్గం.
స్తోత్రం పఠించే ఇంట్లో ఆరోగ్యం, సంపద, సుఖశాంతులు స్వయంగా వసిస్తాయని విశ్వాసం. ధన సమృద్ధి మాత్రమే కాదు, ఈ స్తోత్రం మనలో కరుణ, వినయం, భక్తిని పెంపొందిస్తుంది.
ఇరవై ఒకటి శ్లోకాలు. ప్రతి శ్లోకం లక్ష్మీదేవి కరుణ, కాంతి, దయ, ఆపన్న హస్తం గురించి చెబుతుంది.
ఉదయం స్నానం తర్వాత లేదా సాయంత్రం దీపం ముందు పఠించడం అత్యంత శ్రేయస్కరం.
దేవి అనుగ్రహం పొందడానికి ప్రధానమైనది భక్తి మరియు విశ్వాసం. ఇవి ఉంటే ఫలితం తప్పక లభిస్తుంది.
ఇప్పుడు కనకధారా స్తోత్రం శ్లోకాలను శ్రద్ధగా వింటూ లక్ష్మీ తల్లి కరుణను అనుభవిద్దాం.